ఈనాటి ధ్యానం కొరకు లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం నుండి 9వ వచనం వరకున్న భాగాన్ని నేను చదువుతాను, మీరు వినండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. దేవుడు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా నువ్వు వేస్ట్ చేస్తున్నావు, వ్యర్థమైపోతున్నాయి. అంటే ఈ అంజూరాన్ని బట్టి ఏదో వ్యర్థమైపోయింది. నీకు ఊరుకోలే దేవుడు, నీకు ఊరుకోలేదండి, ఊరుకోలేదు. వచ్చాడు, దీర్ఘశాంతుడు కదా, దీర్ఘశాంతుడే కానీ శాశ్వత కాల దీర్ఘశాంతుడు కాడు. అది గుర్తుంచుకోండి. దేవుడు దీర్ఘశాంతుడే కానీ శాశ్వత కాల దీర్ఘశాంతుడు కాడు.
ఒక సంవత్సరం చూశాడు, పండు దొరకల. రెండో సంవత్సరం చూశాడు, పండు దొరకల. మూడో సంవత్సరం చూశాడు, తోటమాల దగ్గరికి వచ్చాడు. ఆ తోటమాల ఎవడో కాదు, సేవకుడే. ఆ మనుషుడు ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తే వచ్చాడు. ఆ దీర్ఘశాంతిలో చెప్పాడు, తోటమాలతో చెప్పాడు, బాబరే ఇక దీనికి నీళ్లు కట్టడం మానేయి అన్నాడు. దీనికి ఎరువేయటం మానేయి, నరికించి వేయి. ఆయన నరకలా, నరికించి వేయి అంటే అర్థం ఏంటి? మూల భాషలో చెప్పనా, సైతాను గాడికి అప్పచెప్పు. ఏంటి? సైతాను గాడికి అప్పచెప్పే, నరికే వద్దు, ఇది వేస్ట్. దీనివల్ల అనేక ఆత్మలు నష్టపోతున్నాం, వ్యర్థమైపోతుంది, వ్యర్థమైపోతుంది. దీన్ని బట్టి ఈ వ్యర్థమైపోతున్నది నా పరిచర్యను నష్టపరిచే దాన్ని నా ద్రాక్ష తోటలో నేను ఉంచుకోను, నరికించే. దైవజనుడు ఏం చేయాలి ఇప్పుడు? నిజమే ప్రభా, దీనికి ఎరువేసి నీళ్లు కట్టి ఇసుకొచ్చింది ప్రభా, నరికేసేయమనలా. ఆయన అడ్డుపడ్డాడంటే ఒక సంవత్సరం. అయ్యా నీకే అయ్యా నాటెళ్ళిపోయావు, దానికి నీళ్లు పోసింది నేను, ఎరువేసింది నేను, పెంచింది నేను, ఇంత పెద్ద వృక్షం చేసింది నేను. ఒక్క సంవత్సరం ఉంచయ్యా. 3 సంవత్సరాలు చూశారుగా, ఇంకొక సంవత్సరం ఉంచయ్యా. సరేలే నువ్వు అన్నావుగా, వదిలేశాడు. అప్పుడు ఆయన అంటాడు, తోటమాలి సేవకుడు అంటాడు, ప్రభా ఈ సంవత్సరం పండకపోతే నేనే నరికించేస్తా, మీకు చెప్పను. పిల్లలారా జాగ్రత్త. ఎన్నో ఆప్షన్స్ దేవుడు నీకు ఇస్తూ వచ్చాడు. దానికి కారణం ఏంటో తెలుసా? ఎవడో ఒక దైవజనుడు ప్రార్థన నీకు అడ్డుపడుతుంది. ఒక్క దైవజనుడు నీ కొరకు ప్రార్థన చేయటం మానేస్తే ఇక నువ్వు భూమి మీద ఉండవు, నీ నూకలు చెల్లినట్టే. దేవుడు నరికించి వేయమన్నాడు, సేవకుడు అడ్డుపడ్డాడు. అయ్యా 3 సంవత్సరాలు ఓర్చుకున్నారుగా, నేను అడుగుతున్నా నీ సేవకునిగా, ఈ ఒక్క సంవత్సరం చూడండి. అడ్డుపడ్డాడు. అడ్డుపడిన తర్వాత ఇక లేదు. అప్పుడు దేవుడే పౌలయ్య గారితో చెప్పాడు, ఇదిగో వీడి ఆత్మ నశింపకుండునట్లు వీడు మరలా తిరిగి వాడి పాపం విషయమే మారు మనసు పొందాలంటే మనం ఎట్టాగో శిక్షించలేం కాదుగా, శిక్షించలేం కనుక సైతాన్ గాడికి అప్పచెప్పు.
ఇక మేము నరకలేంగా, చేతులారు పెంచిన మొక్కను నరుకుతాం? మాట్లాడరే, నరకలేం. ఒక సంవత్సరం ఓర్చుకుంటాం, 2 సంవత్సరాలు ఓర్చుకుంటాం. యేసయ్య 3 సంవత్సరాలు ఓర్చుకున్నారు, మేము కూడా కూస్తుంది ప్రేమగల కాబట్టి ఒక సంవత్సరం ఓర్చుకుంటాం. ఆయన 3 ఓర్చుకుంటే మేము 1 ఓర్చుకుంటాం. తర్వాత మా చేతులతో నరకలేక, దేవా నువ్వు అపొస్తలుడైన పౌలు గారితో చెప్పావు కదా, వాడు ఆత్మ నశింపకుండునట్లు వాడిని సాతానికి అప్పచెప్పమని. సైతానికి అప్పచెప్పాం ప్రభు, మేము చేసే పని ఏదో ఆడు చేస్తాడు, అప్పచెప్పాడు. సైతాన్ గారు చూసుకున్నాడు మజాక, ఎగిరి ఫుట్బాల్ లాగా ఎగిరి కొడతాం, కింద పడతాం, ఎగరతాం, ఇక ఆట ఆడుకుంటున్నాడు. దెబ్బ తగిలినప్పుడల్లా భక్తిని విడిచిపెడదామంటే కుదురుతలా, నేర్చుకున్న భక్తి ఏమైపోద్ది? ఇటు అటు అటు ఇటు సచ్చి చచ్చి ఒక్కొక్కసారి దేవుడు వద్దనుకొని ఆ శ్రమల్లో, ఆ కష్టాల్లో, ఆ పేదరికాల్లో అన్నీ కోల్పోయి, షేర్ మార్కెట్లో తగలడిపోయి, మొత్తం కలబడిపోయి సైతాను చేసిందండి. సైతానికి మేము అప్పగించేటప్పుడు చెప్తాం, వీడి ఆత్మ నశింపకుండున్నట్లు శిక్షించు, అంతే అయిపోయింది. వాడు మారు మనసు పొంది, ప్రభువా నేను చేసిన పాపాలే దీని అంతటి గల కారణమని ఏడ్చి ఏడ్చి చచ్చిపోతాడు. చచ్చిపోయిన రోజున కూడా సమాధి కార్యక్రమం సరిగ్గా ఉంటుందన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే సైతాన్ గడికి అప్పచెప్పాం కదా. కానీ పశ్చాత్తాపడి మారు మనసు పొంది చచ్చిపోతాడు. నరికించి వేయటం అంటే అదే అర్థం. దేవుడు ఓర్చుకోడు. అసలు నిన్ను చూసిన వాళ్ళు ఇంకొకరు భక్తి పాడైపోతున్నారు. నిజంగా చెప్తున్నాను. నువ్వు మందిరంలో కూర్చొని సెల్ ఫోన్ చూడటం ఇంకొకడు చూస్తున్నాడు. నువ్వు మందిరంలో బైబిల్ పట్టుకోకుండా రావటం ఇంకొకడు చూస్తున్నాడు. నువ్వే వ్యర్థమైపోతుంది నీ వల్లే. చెప్తున్నాను ఏమన్నా బిడ్డలారా, బీ కేర్ఫుల్. దేవుని మందిరంలో చెలగాటాలు ఆడద్దు. అసలు నిన్ను బట్టి ఎందుకు వ్యర్థమైపోవాలి? ఎందుకు వ్యర్థం అవ్వాలి? వ్యర్థం చేసుకోడు తన టయాన్ని కానీ తన సమయాన్ని కానీ దేవుడు వ్యర్థం చేసుకోడు. ఆ టైం వస్తే నిన్నే పీక్ అవతల పెడతాడు, అంతే. ఇంకొకటి పెట్టుకుంటాడు అక్కడ. గుర్తు చేసుకోండి. అంటే ఫలమివ్వలేని, దేవుని సఫలతను నెరవేర్చలేని ఈ అంజూరపు చెట్టుకి ఏమొచ్చింది? తీర్పు వచ్చింది. ఇదిగో ఇప్పుడే చెట్టు వేరున గొడ్డలి ఉంచబడింది. పిల్లలారా, ఈ రాత్రి చెప్తున్నాను, దేవుడు నిన్ను నీ నుండి ఏదో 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 ఎక్స్పెక్టేషన్ చేశాడు.
నీ ద్వారా 10 ఆత్మలు తన సన్నిధికి చేర్చబడతాయని ఎక్స్పెక్టేషన్. నువ్వే 10 మందిని నాశనం చేస్తావని దేవుడు అనుకోలే. లేకపోతే నీకు సంఘంలో ఎందుకు చోటిస్తాడండి? 10 ద్రాక్ష వల్లులు ఉండే చోటు నీ ఒక్కడికి ఇచ్చాడు. ఒక్క సమరయ స్త్రీకి దేవుడు చోటిస్తే గ్రామం అంతా తీసుకొచ్చి అక్కడ పెట్టింది. తాను నిలబడిన చోట గ్రామం అంతటి నిలబెట్టింది. నీ ఒక్కడికి పంచాల్సిన ప్రేమ దేవుడు 10 మందికి పంచుంటే 10 మంది దేవునికి ఉపయోగపడేవాళ్ళు. కానీ నువ్వు ఫలమివ్వని అంజూరానివి. ఏది నువ్వు ఇచ్చిన ఫలమేది? నీ రాబడిలో నిజంగా చెప్పు, దశమ భాగం దేవుని సన్నిధికి చేరిందా? అక్షరాలా చేరిందా? నో. న్యాయ సింహాసనం ఎదుట నువ్వు తప్పించుకోలేవు, తప్పించుకోలేవు. ఇంకొకటికి ఇచ్చుంటే అదే రాబడి దేవుని పనికి ఉపయోగపడి ఉండేది. అదే అంటున్నాడు, అసలు నిన్ను నాటుకుంటే గల కారణం ఏంటి? నువ్వు ఫలమిస్తావని. 10 మందికి పంచాల్సిన ప్రేమ నీకు ఒక్కడికి పంచాడు. బయట బజారున పారవేయబడిన నిన్ను తీసుకుని వచ్చి దేవుడు సంఘంలో నాటి తన ఆశీర్వాదాన్ని నీకు పంచాడు. నువ్వు ఇంకొకరికి ఫలమిస్తావని, సంఘక్షేమాభివృద్ధి కొరకు ఉపయోగపడతావని. నిన్ను బట్టి నష్టపడితే మాత్రం ఆయన ఊరుకోడు. ఈ అంజూరమును బట్టి భూమి ఎలా వ్యర్థమవ్వాలని అడుగుతున్నాడు దేవుడు. నిన్ను కూడా అడుగుతాడు, నిన్ను బట్టి నా సేవ ఎందుకు వ్యర్థమైపోవాలి? ఒరే సాల్మన్గా ఎంత పెంచుకున్నాను రా నీ మీద ఎక్స్పెక్టేషన్ లేదురా, నీ వల్ల లేదురా, పోరా తోసవతల పడేస్తాడు. ఆ భయంతోనే ధూపార్తిని నొప్పులతో పట్టుకొని ఓపిక లేకపోయినా కూడా బలిపీఠాల యొద్దకు పరుగులెత్తుతున్నాను. ఆ స్థానం దేవుడిచ్చాడు, దాన్ని కాపాడాలి. ఏదో ఫలమిస్తానని, ఏదో ఫలమిస్తానని. నాకైనా నీకైనా అదే తీర్పు. మనము ఇవ్వవలసిన ఫలము ఆయనకి ఇవ్వకపోతే మన గూర్చి పరిచర్య అయినా ఏదైనా దేవుడు నష్టపోతున్నాను అని గ్రహిస్తే ఇక వచ్చే తీర్పు ఏంటి? నరికివే అంటే అర్థం ఏంటి? ఇక నిన్ను గురించి నేను నష్టపోను, బెస్ట్. నిన్ను గూర్చి నేను నష్టపోను. నీకు ఇచ్చింది 10 మందికి ఇస్తే 10 మంది నాకు ఉపయోగపడతారు. నీకు ఇవ్వబడిన స్థానం 10 మందికి ఇస్తే 10 మంది దీవెనకరంగా ఉంటారు.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీ మీద ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు. కానీ నీకోసం నువ్వు బతుకుతున్నావు తప్ప దేవుని కొరకు ఫలం ఇవ్వలేకపోయావు. అది ద్రాక్ష తోటలో నాటబడిన అంజూరం, ఫలమివ్వని అంజూరం. దాన్ని బట్టి ఏదో వ్యర్థమైపోయింది, నష్టం వచ్చింది. ఆ నష్టాన్ని దేవుడు చూడలేకపోయాడు. నరికేయి అన్నాడంతే. దేవుడు కూడా ఉండదండి కోపం. ఆయన కోపం మీకు తెలియదు, ఒకసారి చూస్తే అర్థమవుద్ది. నిత్యము కోపించేవాడు కాదు. మనోళ్ళు ప్రార్థన చేస్తారు కదా, దేవా నీ కోపము ఒక నిమిషం చాలదా నీ జీవితానికి? నిమిషం అవసరమా దేవునికి నీ మీద కోపపడటానికి? నిమిషం, ఒక్క నిమిషం నీ కోపం ఉంటుంది జీవితకాలం అంతా, ఆయుష్కాలం. అరే బాబు, ఒక్క నిమిషం కూడా అవసరం లేదు నిన్ను అంతమొందించడానికి. ఒక్క నిమిషం అవసరం లేదు దేవునికి. ఒక్క క్షణం నీ మీద ఉగ్రత వచ్చిందంటే అది ఎన్ని దినాలు, ఎన్ని వారాలు, ఎన్ని నెలలు అనుభవించాలో. వద్దు, ఒక్క నిమిషం కూడా రావద్దు. కనుక ఆయన బైబిల్ని అర్థం చేసుకోవద్దు. ఆయనకు ఒక క్షణం అంటే అర్థం ఏంటంటే తెలుసా? ఒక దినము 1000 సంవత్సరాలు లెక్కెట్టుకో. అందులో ఒక నిమిషం అంటే మరి ఎంతకాలము లెక్కెట్టండి. ఆయనకు ఒక సంవత్సరం, ఒక దినం 1000 సంవత్సరాలు. మరి ఒక నిమిషం అంటే ఎంతకాలం అది? దేవుని లెక్కలు వేరు. కోపం వచ్చిందంటే మల్లుకోడు దేవుడు. కోపం రాకుండా ఉండాలి. ఆయన్ని శాంతపరచడానికి నైవేద్యం ఇవ్వాలి. నైవేద్యం అంటే చేతులు ఎత్తే సరెండర్ అయిపోవాలి. ప్రభు, నా వల్ల నష్టం వచ్చింది నిజమే ప్రభు, నేనే ఈ నష్టానికి గల కారణం. నీకు దేవుడిచ్చిన స్థానం ఏంటి? నీ గ్రామంలో ఎవరికి ఇవ్వని స్థానాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు దాన్ని వ్యర్థం చేశావు. ఒక్క ఫలం నువ్వు తిరిగి దేవునికి ఇవ్వలేదు. నీకు మాత్రం ఆకులు ఉన్నాయి, నీకు మాత్రం కొమ్మలు ఉన్నాయి, నీకు మాత్రం అన్నీ ఉన్నాయి. కానీ దేవుని కాడికి వచ్చేసరికి దిక్కులేని వాడనో ప్రభో. ఎక్కడికి వచ్చేసరికి? దేవుని విషయం వచ్చేసరికి నీ కొమ్మలు నీకున్నాయి, నీ రెమ్మలు నీకున్నాయి, నీకోసం నువ్వు బతుకుతావు, ఏదైనా బతుకుతావు, ఇల్లు కడతావు, పెళ్లి చేస్తావు, అన్నీ చేస్తావు, లక్షలు అప్పు చేస్తావు. కానీ దేవుని విషయం వచ్చేసరికి మాత్రం don't care, మనకు సంబంధం లేదు బ్రదర్, అనవసరం. అరే నీకు ఆ స్థానం ఇచ్చింది ఎందుకు? ఏదో ఫలం ఇస్తావని. ఆ ఫలము నీవు ఇవ్వకపోతే నిన్ను బట్టి ఏల వ్యర్థమైపోవాలి అని అంటాడు దేవుడు. నువ్వు దైవజనుడు కొడుకువైనా, దైవజనుడు పిల్లలవైనా, నువ్వు దైవజనుడు కూతురువైనా, కొడుకువైనా, ఎవడువైనా, సేవకుడైనా, ఎవడైనా ఒకటే తీర్పు చెప్తున్నాను.
నిన్ను బట్టి వ్యర్థమవ్వకూడదు సేవ. నిన్ను బట్టి దేవుని సేవ నష్టపడాల్సి వస్తే నీకు వచ్చే తీర్పు ఒకటే, నరికై అంతే. చెట్టు వేరుని గొడ్డలుంది.